Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes. Sir dear friends, ఈ వీడియో పూర్తిగా తెలంగాణలో మెగా DSC రాయబోతున్నటువంటి అభ్యర్థుల కోసం. డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మెగా DSC రాబోతుంది. ఎక్కువ పోస్టులతో డెఫినెట్లీ మంచి DSC రాబోతుంది కాబట్టి మీరు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, ఇక్కడ తెలంగాణ అభ్యర్థుల కోరిక మేరకు ఒక అసలు మీరు ఎటువంటి కోచింగ్కి పోకుండా, అంటే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళనవసరం లేకుండా ఖచ్చితంగా యాప్ను ఫాలో అయితే జాబ్ వచ్చే విధంగా కంటెంట్ మెథడాలజీ. కంటెంట్ నా పేరు గౌరీశంకర్ సార్, మీకు ఎలాగా తెలుసు. అలాగే మీ అందరికీ తెలిసినటువంటి సింహాచలం సారు మెథడాలజీ, మా ఇద్దరు కాంబినేషన్లో అద్భుతమైనటువంటి నోట్స్ను రూపొందించడం జరిగింది. అంటే మన జోస్తా పబ్లికేషన్ యొక్క మెటీరియల్తో పాటుగా అదనంగా కొన్ని పాయింట్స్ని మరలా మనం తయారు చేసి పీడిఎఫ్ నోట్స్ని తయారు చేయడం జరిగింది. మరి ఏంటి మెంటర్షిప్ బ్యాచ్ అంటే ఏంటి సార్, ఏం చేస్తారు మెంటర్షిప్ బ్యాచ్లు ఏం చేస్తారని అడిగితే మిమ్మల్ని మొదటి రోజు నుంచి కూడా గైడ్ చేయడం జరుగుతుంది. ఏంటి ఆ వివరాలు ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మెంటర్షిప్ బ్యాచ్లో పీడిఎఫ్ నోట్స్ని మనం అప్లోడ్ చేయడం, దాని మీద ఎగ్జామ్స్ పెట్టడం. ఉదాహరణకి ప్రాంగణ యుగం లేదా నన్న యుగం లేదా తిక్కన యుగం, అంటే ఒక యుగం, ఆ యుగం మీద సుమారుగా ముప్పై నుంచి నలభై బిట్లుతో ఒక అద్భుతమైనటువంటి ఎగ్జామ్ని మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు మొత్తంగా ఉదాహరణకి నన్న యుగం కోసం ఒక ఇరవై పేజీలు ముప్పై పేజీలు నోట్స్ చదువుతారు. ఆ నోట్స్ మీద మాత్రమే మనం ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇలా సుమారుగా ఈ నోట్స్ ప్లస్ ఎగ్జామ్స్ కూడా కంటిన్యూ అవుతాయి. మీరు కేవలం నోట్సే కాకుండా మీరు చూసినట్లయితే ప్రాచీన సాహిత్యం చూడండి, ప్రాచీన సాహిత్యానికి సంబంధించిన వీడియో క్లాసులు కూడా మీరు వినొచ్చు. అంటే క్లాసు వింటారు, నోట్స్ చదువుతారు, ఎగ్జామ్ రాస్తారు. ఇది మనం మెంటర్షిప్ బ్యాచ్లో. అయితే మనం గమనించినట్లయితే డెఫినెట్లీ ఇది ఆంధ్రాలో ఆల్రెడీ మనం ఇంప్లిమెంట్ చేసాం, చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ దీన్ని వినియోగించుకుంటున్నారు. అయితే తెలంగాణలో నోటిఫికేషన్ దృష్ట్యా అలాగే ఈ పండగ దృష్ట్యా మనం యాక్చువల్గా ఐదు వేల రూపాయల ఈ యొక్క కోర్సుని కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలకే అందించడం జరుగుతుంది. మరొక కొంతమంది మన ఓల్డ్ స్టూడెంట్స్ యొక్క కోరిక మేరకు కేవలం గతంలో మనం ఫాలో అయిన ఓల్డ్ స్టూడెంట్స్ అంటే చాలా సంవత్సరాల నుంచి నన్ను ఫాలో అవుతున్నారు, మన యూట్యూబ్ ఛానల్ని కానీ మన వీడియోస్ని కానీ ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా నా నా మీద నమ్మకంతో జోస్తా పబ్లికేషన్ పుస్తకాలు చదివి మొన్న టీజీటీ పీజీటీలో గురుకులాల్లో అత్యధిక స్కోర్ చేసినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు.
అయితే మామూలుగా ఈ వీళ్ళు టీజీటీ పీజీటీ గురుకులాలకు వెళ్లకున్నా సార్ మరలా మేము జనరల్ డిఎస్సి రాయాలనుకుంటున్నాం, మరి మీ యాప్లో వ్యాలిడిటీ అయిపోయింది, వీడియో క్లాసెస్ టైం అయిపోయింది కాబట్టి మరలా మేము తీసుకోవాలనుకుంటున్నాం, మాకేమైనా ఫీజు తగ్గిస్తారని అన్నారు. అయితే ఈ మెంటర్షిప్ బ్యాచ్లో జాయిన్ అయితే మిగతా వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మా ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే గతంలో మీరు జాయిన్ అయినటువంటి ఆ ఉంటుంది రిసిప్ట్ ఉంటుంది ఖచ్చితంగా మీ దగ్గర, మీరు దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే మీకు రెండు వేల రూపాయలకే దాన్ని ఆఫర్గా వర్తింపు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చాలా గొప్ప అవకాశంగా మీరు భావించండి. అంటే పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది, దాని మీద ఎగ్జామ్స్ ఉంటాయి, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, మీరు గమనించండి. ఇది కేవలము కంటెంటే కాకుండా అంటే ఈ టెక్స్ట్ బుక్స్ మీద, అలాగే వ్యాకరణం, అట్లాగే సాహిత్యం, మొత్తం సిలబస్, డిఎస్సి సిలబస్, మరీ ముఖ్యంగా మెథడాలజీ, సింహాచలం సార్ నోట్స్ ఉంటుంది. ఆ నోట్స్ని అప్లోడ్ చేయడం, ఆ నోట్స్ మీదే ఎగ్జామ్స్ నిర్వహించడం, అలాగే మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియో క్లాసులు అయితే ముందుగా నేను ఆల్రెడీ అన్ని వీడియో క్లాసులు మెథడాలజీకి సంబంధించి కూడా నేను క్లాసులు చెప్పున్నాను. లాస్ట్లో మూల్యాంకనము, సహపాఠి కార్యక్రమాలు, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, టాపిక్స్ ఉన్నాయి కదా, అవి సింహాచలం సార్ చెప్తారు. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ గమనించినట్లయితే మీరు చూసినట్లయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకసారి ఏంటి మెంటర్షిప్ బ్యాచ్ ఒకసారి మనం మాట్లాడదాం. ఇక్కడ మెంటర్షిప్ బ్యాచ్లో మనం చూద్దాం. ఇక్కడ T S Telangana mega D S C, mega D S C రాబోతుంది ఖచ్చితంగా. ఇదొక గొప్ప అవకాశంగా మీరు భావించండి. తెలంగాణ మెగా డిఎస్సిలో తెలుగు సిలబస్ని మొత్తంగా తెలుగు సిలబస్, ఈ తెలుగు సిలబస్ని ఆధారంగా చేసుకొని మీకు పీడిఎఫ్ నోట్స్, పీడిఎఫ్ నోట్స్ అలాగే ప్లస్ ఎగ్జామ్స్, వీటి మీద ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, ప్లస్ ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసులు కూడా, ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపి మనకి ఐదు వేల రూపాయల విలువ చేసినటువంటి దీనిని కేవలం పండగ ఆఫర్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలకి మనం అందించడం జరుగుతుంది. మీరు Telugu study circle old student అయితే మీకు కేవలం రెండు వేల రూపాయలకే ఈ యొక్క ఆఫర్ని వర్తించడం జరుగుతుంది కాబట్టి మీరు గమనించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు అశ్రద్ధ చేయకండి, గందరగోళానికి గురవ్వకండి, పాత ప్రీవియస్ పేపర్లు దగ్గర పెట్టుకోండి. త్వరలో మీకేం చేస్తానంటే ముందుగా తెలంగాణ డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ని అనాలిసిస్ చేస్తాను త్వరలో. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. మరి ఆ వీడియోలు అన్నీ చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన తెలుగు స్టడీ సర్కిల్ అనేటటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యాప్లో కొన్ని ఫ్రీ టెస్టులు ఉన్నాయి. ఆ ఫ్రీ టెస్టులు రాయాలనుకుంటే తెలుగు స్టడీ సర్కిల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి తెలుగు స్టడీ సర్కిల్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి డియర్ ఫ్రెండ్స్, ఇదే కాకుండా మనకి బుక్స్ కోసం చాలామంది అడుగుతున్నారు. మనకి నమ్మకమైనటువంటి బుక్స్ జోష్తా పబ్లికేషన్లో ఉన్నాయి.
నాలుగు పుస్తకాలు ఉన్నాయి. ఏంటి నాలుగు పుస్తకాలు అంటే, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్. ఈ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ని కవర్ చేస్తూ, థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు లైన్ టు లైన్ని కవర్ చేస్తూ ఒక టెక్స్ట్ బుక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా జ్యోత్స్న పబ్లికేషన్లో ఉంది. ఆ బుక్ పేరేమో thirty by thirty TET D S అని చెప్పి ఉంటుంది. ఇది పేపర్ వన్ ఎస్జిటి అభ్యర్థులకి, అలాగే ఇతర అంటే ఇతర సబ్జెక్టులు అయినటువంటి టెట్ రాయడానికి చాలా ఉపయోగపడుతుంది. డిఎస్సిలో కూడా మీరు గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఈ పుస్తకం చాలా తక్కువ పేజీలో ఉంటుంది కానీ రాశిలో చిన్నది వాసిలో అనదగినటువంటి పుస్తకంగా దీన్ని చెప్పొచ్చు. గతంలో టీజీటీ రాసిన ప్రతి అభ్యర్థిని మీరు టచ్ చేయండి, అడగండి, అందులో చిన్ని ప్రశ్నలు వచ్చే వాళ్ళే చెప్తారు, నేను చెప్పను ఖచ్చితంగా. అంత గొప్ప పుస్తకం, టెక్స్ట్ బుక్ మీరు చదవనవసరం లేదు, అంత గొప్పగా కవర్ చేసాం ఒక బుక్. రెండోది సాహిత్యం, సమగ్రంగా తెలంగాణ సాహిత్యాన్ని కూడా కవర్ చేస్తూ కేవలం మూడు వందల ఇరవై పేజీలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ని మనం అందించడం జరిగింది, అదొకటి మీరు గమనించండి. మరొకటి ఏంటంటే ఐదు వేల బిట్లతో ప్రాక్టీస్ బిట్స్తో ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసాము. అలాగే రెండు వేల ఐదు వందల బిట్లతో మెథడాలజీ పుస్తకాన్ని ఒక దాన్ని విడుదల చేసాము. ఈ నాలుగు పుస్తకాలు మొత్తంగా మీరు చూసినట్లయితే పదిహేను వందల రూపాయలు యాక్చువల్గా. మరి ఈ పండగ మూడు రోజుల్లో మీరు తీసుకున్నట్లయితే కేవలం వెయ్యి రూపాయలకే ఈ నాలుగు పుస్తకాల సెట్ని అందించడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇటువంటి గొప్ప అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని, డెఫినెట్లీ మీరు ఈ యొక్క మెగా డిఎస్సిలో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా, తెలుగు ఉపాధ్యాయులుగా స్థిరపడతారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ గౌరీశంకర్ సార్.